Hello all, welcome back to my channel. ఈరోజు నేను పచ్చి చింతకాయలతో చారు చేస్తున్నానండి మా ఇంట్లో. దీని ప్రాసెస్ ఒకసారి చూద్దాం. ముందుగా మనం చింతకాయలు తీసుకోవాలి. వాటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఒకసారి కడుక్కున్న తర్వాత అందులో కొన్ని వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలా ఉడికాక ఒక ఫైవ్ మినిట్స్ ఉడికాక పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని తొక్క ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి చింతకాయలని. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఈ చింతకాయలని అందులో వేసుకొని కలుపుకోవాలండి. రసం తీసుకోవాలి. ఆ గింజల్ని పక్కన పెట్టేసి చపాతీ ప్యాన్ మీద మనం ఇలా పచ్చిమిర్చి కాల్చుకోవాలండి. మన ఊర్లో అయితే కట్టెల పొయ్యి ఉంటుంది కాబట్టి కాల్చుకుంటాము, మనకి ఇక్కడ ఉండదు కదా, అందుకే చపాతీ ప్యాన్ మీద స్టవ్ మీద కాల్చుకున్నాను. ఆ తర్వాత మనం రోట్లో కచ్చాపచ్చగా దంచుకోవాలండి. పచ్చిమిర్చిని ఇలా చారులో కలుపుకొని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి చిన్న చిన్న తొక్కలు గింజలు ఉంటాయి కాబట్టి ఇలా ఫిల్టర్ చేసి పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ పైన పెట్టేసి ఉప్పు, మెంతి పౌడర్, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఇలా మసలనివ్వాలండి ప్యాన్లో. మసలాక పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇంకొక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం మరిగాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకొని ఉల్లాకు కట్ చేసి వేసుకోవాలండి చిన్న చిన్నగా. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. మనం ముందుగా ఎల్లిపాయ, జీలకర్ర కూడా దంచి ఇందులో వేసుకోవాలండి. ఆ తర్వాత కలుపుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనం ఆ చారులో ఈ పోపు వేసుకొని కలుపుకోవాలండి. ఇదండి ఫైనల్గా చారు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.